Back to our channel Aahlaada collections. ఇవాళ అయితే మన short అయితే ఇవాళ ఉండబోతుంది. అందరూ కూడా మీరైతే రెగ్యులర్ వీడియోస్లో నుంచి యాడ్ అయిపోండి. వాళ్ళ నుంచి దసరా స్పెషల్ ఆఫర్ వీడియోస్ డే టైంలో కూడా ఉంటాయి. నైట్ అయితే కొత్త కలెక్షన్స్ అన్ని చూపించడం వల్ల ఇవి కుదరట్లేదు. అందుకని డే టైంలో ఆఫర్ వీడియోస్ అన్ని డే టైంలోనే ఉంటాయి. చక్కగా మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళందరూ కూడా చక్కగా మీరైతే వీడియో అయితే చూసుకొని బుక్ చేసుకోవచ్చు. మీరు మునుపెన్నడు చూడనంత అతి తక్కువ ప్రైజెస్లో ఉన్న ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే నేను మీకు చూపిస్తాను. అవన్నీ కూడా చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సూపర్ ట్రెండింగ్ శారీస్ అండ్ మీరు ఊహించినంత తక్కువ ప్రైస్లో ఉంటాయి. ప్రతి శారీ కూడా దేనికదే మ్యామ్ చూడండి. లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయని ఛాన్స్ ఐటమ్స్ అయితే మీకు ఉంటాయి. అవన్నీ కూడా చూసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇంకా కూడా మ్యామ్ నైట్ మాత్రం లైవ్ కూడా ఉంటుంది. నైట్ లైవ్లోనూ యాడ్ అవ్వండి, కొన్ని కొత్త కలెక్షన్స్ ఉంటాయి. డే టైంలో మాత్రం offer video Dasara ten days కూడా ఈ డైలీ కూడా డే టైంలో అయితే వీడియోస్ ఉంటాయి.